కూడా పర్మిషన్ రాకుండా చేయడానికి ట్రై చేశారు, అట్లా కూడా అడ్డగించడానికి ట్రై చేశారు. నవ్వుకున్నా, నేనేం చేస్తా, నేను ఎవరికి శత్రువుగా వ్యవహరించలా. రెండవది, నేనంటే కొంతమందికి ఎందుకు మంటంటే ప్రశ్నిస్తా. మిగిలిన సేవకులు మనకెందుకులే అనుకుంటారు, మరి క్రైస్తవ్యం మొత్తం మనకెందుకులే అనుకుంటే ఎట్లా? ప్రశ్నించాలి కదా. అందుకని నాకు అవకాశం ఉన్న పరిధిలో నాకు తెలిసినంత వరకు నేను ప్రశ్నిస్తా. ఇప్పుడు నేనంటే ఎందుకు నచ్చదు అంటే ప్రశ్నించినందుకు. అర్థమైందా? ఈ క్రైస్తవులు రోజు మత మార్పిడి చేస్తున్నారు అన్నారు గతంలో ఒక ఆయన. ఏమంటే కృష్ణానది నీళ్లు కేవలం ఒక మతానికి చెందిన వారికే అన్నారు ఇంకొక ఆయన. ఇవన్నీ జనానికి తెలుసు. వారు అలా అన్నప్పుడు ప్రశ్నించాం, నది నీళ్లు ఒక మతానికి కాదు బాబు, అన్ని మతాల వాళ్ళకి. అలాగే బలవంతంగా ఎవడు మతం మార్చడు. అంత తేలిగ్గా ఒకడు బలవంత పెడితే తన మతాన్ని మార్చుకునేంత వీక్గా భారతదేశ ప్రజలు లేరు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు లేరు. బలవంతంగా మతం మారుస్తున్నారు, మతం మారుస్తున్నారు అంటే ప్రజల మనోభావాలు దెబ్బతీసినట్టే. అంటే ప్రజలు ఏమంటారు తెలుసా? మేమంత ఎదవల్లా కనపడుతున్నాం, అవతలాడు బలవంతం చేస్తే బెండ్ అయిపోవడానికి మా కామన్ సెన్స్ లేదా అని ప్రజలు ఇబ్బంది పడతారు. కాబట్టి ఇలాగా మీరు ఉన్నత స్థానాల్లో ఉండి మాట్లాడటం యుక్తం కాదు అని ప్రశ్నించాం, వారి వ్యాఖ్యలను ఖండించాం. కాబట్టి ఇట్లాంటి పనులు చేస్తుంటాడు ఈ షాలెం రాజు అనేవాడు. అది ఇప్పుడు బాధ. అట్లా కాకుండా సైలెంట్గా నొప్పింపక తానొవ్వక తప్పించుకు తిరుగువాడు నేర్పరి సుమతి అన్న చందంగా ప్రశాంతంగా ఉంటే గొడవ ఉండదు అసలు ఎవరికి. కానీ మనకు ఆగదే. కూర్చున్న మీకు కూడా అదే, మా టెన్షన్ కూడా అదే. అన్నయ్య నువ్వు దారిని పోయేదాన్నల్లా గద్దించుకుంటావు, దారిని పోయేదాన్ని నేను ఎందుకు గద్దించుకుంటాను? ఇప్పుడు క్రైస్తవులు అంటే అందరికీ వర్తించిద్ది కదా అది. కాబట్టి ఎవడన్నా ఒకడన్నా మాట్లాడకపోతే న్యాయం కాదని ప్రతి సందర్భంలో నేను నోరు తెరిచి మాట్లాడా. కాబట్టి కొంతమందికి కంటగింపుగా ఉన్నాను నేను. అయినా ఏం పర్వాలా, నేను మాట్లాడుతూనే ఉంటా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
నా ఊపిరి ఉన్నంత వరకు నీకు సేవ చేస్తా, అన్యాయం చేస్తున్న ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా, మంచిగా నడుపుతుంటే ప్రశంసిస్తా, సన్మానిస్తా, గౌరవిస్తా, మంచిగా సహకారంగా ఉండి సెక్యులర్ భావంతో అందరినీ సమదృష్టితో సమానంగా చూసుకుంటా మంచిగా పరిపాలన చేస్తే నెత్తిన పెట్టుకుంటా. లేకపోతే గత ప్రభుత్వంలో జగన్ గారిని ప్రశ్నించాం, ఎట్టెట్లా జరుగుతుంది చూడవయ్యా అని. ఈ ప్రభుత్వంలో చంద్రబాబు గారిని కూడా ప్రశ్నిస్తాం, ముఖ్యమంత్రి గారిని, ప్రస్తుత ముఖ్యమంత్రి గారిని కూడా ప్రశ్నిస్తాం. ఏం ఆగేదేం లేదు. కాబట్టి ఇది సంగతే. ఇప్పుడు పాట అయిపోయింది కదా, వాక్యం చూసుకుందాం. దేవునికి మహిమ కలుగును గాక. మొన్న దుర్మార్గం చేశారు పహల్గాం దగ్గర. ఏడ్చుకున్నా, అంత దుర్మార్గం చేశారు. మతం అడిగి, మతం అడిగి చంపారు. ఎంత దుర్మార్గం. కొత్తగా పెళ్ళైన జంట ఉసరుసర ప్రాణం తీశారు. భార్య కళ్ళ ముందే భర్త నిలువున క్షణంలో చంపేశారు. ఓన్లీ క్రైస్తవులనే కాదు, హిందువులకు జరిగిన, ఇతర ఏ మతస్థులు ముస్లింలకు జరిగిన, క్రైస్తవులకు జరిగిన, జైనులకు జరిగిన, ఎవరికి జరిగినా నా కన్నీళ్ళు ఉంటాయి, నా బాధ ఉంటుంది, నా వేదన ఉంటుంది, నా ఖండన కూడా ఉంటుంది. అంటే మతోన్మాదం ఏ స్థాయికి పెరిగిపోయిందో చూడండి. మతోన్మాదం ఏ స్థాయికి పెరిగిపోయిందో చూడండి. అమాయకుల్ని చంపేశారు. జస్ట్ టూర్కి వెళ్ళిన వాళ్ళని, టూరిస్టుల్ని చంపారు. ఈ దరిద్రం పోవాలి, మత విద్వేషాలు నాశనం అయిపోవాలి, మత సామరస్యత రావాలి, ప్రతివాడు పక్క మతాన్ని గౌరవించే స్థితికి రావాలి, సన్మానించాలి. ఎవరి ఇష్టం వారిది, ఎవరి అభిప్రాయం వారిది, ఎవరి విశ్వాసం వారిది. క్రిస్టియన్స్ను కూడా చంపారు మొన్న పహల్గాంలో, తెలుసా మీకు? న్యూస్లో చూడండి, క్రిస్టియన్స్ను కూడా చంపారు. కల్మా చదవమన్నారు. ఎవడికొచ్చది? ఎవరికొచ్చండి? హిందువులకు వచ్చా, క్రైస్తవులకు వచ్చా? క్రైస్తవుని ప్రార్థన చేయమంటే చేస్తాడు, హిందువుని పూజ చేయి దండం పెట్టంటే పెడతాడు. కల్మా ఎవడికొచ్చు? కల్మా పడో రాదు నాకు, అట్లయితే అయిపోయింది, గోలీ మార్దాల్లా కొట్టేశాడు. మతం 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 మత విద్వేషం.
ఈ విద్వేషంతోనే దైవజనుణ్ణి కూడా ఒక దారి చేశారు. ఈ మత విద్వేషం నాశనం అయిపోవాలి. భారతదేశంలో మత సామరస్యత రావాలి. ప్రతివాడు పరమతాన్ని గౌరవించే స్థితికి రావాలి. ఎవడు దూషించినా వాడిని కట్టడి చేయాలి. క్రైస్తవుడు హిందుత్వాన్ని ద్వేషించి దూషించినా క్రైస్తవుడిని కట్టడి చేయాలి. క్రైస్తవ్యాన్ని హిందువు దూషించి ద్వేషించినా హిందువుని కట్టడి చేయాలి. ముస్లింల విషయంలో కూడా అలానే ఉండాలి. మత సామరస్యత, సమైక్యత రావాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దీని కోసం కూడా ప్రార్థన చేయండి. చేయాలి, ప్రార్థన చేయాలి. చేద్దాం ఒక్కసారి మరి. రండి.